ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే వారికి, అలాగే పుట్టినరోజు జరుపుకునే వారందరికీ పెళ్లి రోజు మరియు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మన సాయి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని ఆ బాబా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఒక మంచి సందేశంతో మన ముందుకొచ్చారండి. బిడ్డ, ఆలస్యం చేయకు. ఈ బాబా నీకు మాట ఇస్తున్నాడు. నేను చెప్పిన విధంగా ఆచరించి చూడు, నీ జీవితం సంతోషమయమవుతుంది అని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారు చెప్పే సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న సహాయం వల్ల మన వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. వాళ్ళకు కూడా బాబాగారి సందేశం మీ ద్వారా మీరే చేర్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం బాబాగారి సందేశం ఏంటో విందామండి. బిడ్డ, ఆలస్యం చేయకు. ఈ బాబా నీకు మాట ఇస్తున్నాడు. నేను చెప్పిన విధంగా తప్పకుండా పూర్తిగా ఆచరించి నీ జీవితాన్ని సంతోషమయం చేసుకో. నేను చెప్పేది పూర్తిగా ఓపికతో వినాలి. ఒక్క నిమిషంలో నీ జీవితం ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలోనే నిదానంగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలే నీ జీవితం అద్భుతంగా మారిపోయే అవకాశం ఉంటుంది. అందుకే నీవు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి 10 సార్లు బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అలాగే కోపంలో ఉన్నప్పుడు కానీ, ఆవేశంలో ఉన్నప్పుడు కానీ, ఎదుటి వ్యక్తికి మాట ఇచ్చే ముందు కానీ ఎలాంటి ఆలోచనలు చేయకుండా తొందరపడి ఆవేశంలో మాటను ఇవ్వకు. అనాలోచిత నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోవద్దు. దీనివల్ల రాబోయే కాలంలో లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే నీవు నేను చెప్పిన విషయాలన్నిటినీ ఆచరణలో పెట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటావో ఆ మంచి నిర్ణయాలే నిన్ను అభివృద్ధి వైపు, సంతోషాల వైపుకి నడిపిస్తాయి. నీవు ప్రతిరోజు నాతో బాబా నా కోరికలు తీర్చు, నేను నీ షిరిడీకి వస్తాను అని నా వద్ద ప్రార్థనలు చేస్తున్నావు కదా. నా ఆజ్ఞ లేకుండా ఎవరూ షిరిడీకి రాలేరు. నా భక్తులను నేనే నా వద్దకు పిలిపించుకుంటాను. అంతవరకు సమయం కోసం వేచి చూడాలి. నీవు షిరిడీకి వస్తేనే నీ కోరికలు తీరుస్తానని, నీవు షిరిడీకి రాకపోతే నేను నీ కోరికలు తీర్చను అని అనుకోకు. సమయం వచ్చినప్పుడు నీ న్యాయమైన కోరికలన్నిటినీ నేను తప్పకుండా తీరుస్తాను. నీవు ప్రతి చిన్న విషయానికి భయపడి ఆందోళన చెందుతున్నావు. ఎందుకలా చేస్తున్నావు చెప్పు? నీవు ఏ దానికి భయపడుతూ ఆందోళన చెందనవసరం లేదు.
నీకున్న మంచి ఓపిక, మంచి మనసు, నిజాయితీ, సహనాన్ని ఎప్పుడూ వదులుకోకు. నీవు ఏదైతే నిర్ణయించుకున్నావో ఆ మంచి నిర్ణయాలపైనే కట్టుబడి నిలబడి ఉండు. ఆ మంచి నిర్ణయమే నిన్ను కాపాడుతుంది. నీవు ఎంచుకునే మార్గమే నీ జీవితం అవుతుంది. నీ అనుకున్న వాళ్ళ దగ్గర నీ విలువ తగ్గినప్పుడు మౌనంగా ఉండు. ఎప్పుడైతే నువ్వు అలా మౌనంగా ఉంటావో నీ విలువ వాళ్ళకు తప్పకుండా తెలుస్తుంది. మనసులో ఉన్న బాధను తట్టుకోలేక నీవు వాళ్ళ ముందుకు వెళ్ళి ఎందుకు నాతో అలా ప్రవర్తిస్తున్నారు అని నువ్వు అడగడం వల్ల వారికి చులకన అవుతావే తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. మౌనానికి మించిన ఆయుధం లేదు. దానితోనే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీవు ఎక్కడున్నా నిన్ను వెతుక్కొని వచ్చి నిన్ను నేను రక్షించుకుంటాను. 1000 గోవుల మధ్య లేగదూడ ఎక్కడ ఉన్నా తన తల్లిని వెతుక్కుంటూ ఆ లేగదూడ వస్తుంది కదా. అలాగే నీకున్న దయాగుణం, మంచితనం, శ్రద్ధ, సబూరితో నేను కూడా నీకోసం వెతుక్కుంటూ వస్తాను. మంచితనానికి విలువ లేదు అన్నది ఎంత నిజమో ఆ మంచితనమే నిన్ను కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం. నీ మనసులో చిన్న చిన్న వాటిని పెద్దగా ఆలోచించుకొని నీ ఆరోగ్యాన్ని నీ చేతులారా నీవే నాశనం చేసుకుంటున్నావు. నీ మనసు ఆరోగ్యంగా ఉంటేనే కదా నీ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోతున్నావు. నీ మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే జరిగిపోయిన గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకుని దుఃఖించకు. నీ మనసంతా ఎక్కువగా భవిష్యత్ మీదే ఆలోచించేలా ఉంచుకోవాలే తప్ప గతంలో జరిగిన సంఘటనలతో బాధపడితే ఏమొస్తుంది చెప్పు? కన్నీరు తప్ప. జరిగిపోయిన గతాన్ని అనుక్షణం తలుచుకోవడం వల్ల కృంగిపోయి నిరాశ, నిస్పృహలకు లోనవుతావే కానీ దానివల్ల ఏమీ సాధించలేవు కదా. నా భక్తుల ఇంట్లో నేను ఎప్పుడూ కొలువు తీరే ఉంటాను. వాళ్ళు నాకు పూజలు చేసినా చెయ్యకపోయినా, భజనలు చేసినా చెయ్యకపోయినా వాళ్ళను నేను ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఎవరి మనసులో అయితే నా పైన భక్తి, విశ్వాసం మెండుగా కలిగి ఉంటాయో వారి మనసులో నేను తిష్ట వేసుకొని కూర్చుంటాను. నా నామస్మరణంతో నన్ను అనుక్షణం గుర్తు చేసుకునే వారి కష్టాలను, కన్నీటిని తొలగించి వారిని ఒక మంచి స్థాయికి తీసుకెళ్తాను. ఎవరైతే నా నామస్మరణ అనుక్షణం చేస్తారో వెంటనే మీ ముందుకు వచ్చి నేను వాలిపోతాను. మీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపిస్తాను. ఇప్పుడు నీ సమస్యలకు పరిష్కారం లభించే సమయం ఆసన్నమైంది. నీవు కొద్దిగా ఓపికగా నిరీక్షించాలి. అన్నీ ఒక్కొక్కటిగా నీవు కోరుకున్న విధంగానే జరిగిపోతాయని మాట ఇస్తున్నాను. నీవు ఏ విషయాలపైన ఎలాంటి ఆందోళనలు పెట్టుకోవద్దు. ఒక్కటైతే గుర్తుపెట్టుకో, ఏదైనా కష్టాన్ని భగవంతుడు ఇచ్చాడు అంటే ఆ కష్టం తర్వాత సుఖమైన మంచి రోజులు వస్తున్నాయని అర్థం.
ఆ వచ్చే మంచి రోజుల కోసం కొంచెం ఓపికతో సహనంతో ఎదురుచూడు చాలు. ఇప్పుడు నీకు నేను గురువారం గురించి చెప్తాను. శనగలతో గురువారం ఎలా చేయాలి, నాకు ఎలా ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి అన్న విషయాన్ని నీకు చెప్తాను, శ్రద్ధగా విను. దీనివల్ల నీకు తప్పకుండా సమస్యలు తీరి నీ మనోభిష్టాలన్నీ నెరవేరుతాయి. ప్రతి గురువారం నాడు నాకు కొద్దిగా శనగలను తీసుకొని దానిని నానబెట్టి నాకు సమర్పించు చాలు. నాకు సమర్పించిన తర్వాత ఆ శనగల ప్రసాదాన్ని 11 మందికి నీ చేతులతో పంచి ఆ తర్వాత ఆ శనగలను కొద్దిగా నీవు కూడా ప్రసాదంగా స్వీకరించు. నా మీద ఉన్న నమ్మకంతో ఒక్కొక్క సమస్య తీరేలా ఒక్కొక్క సంకల్పాన్ని మాత్రమే చెప్పుకొని నేను చెప్పిన విధంగా పాటించు. ఒక సంకల్పం నీకు నెరవేరిన తరువాత ఇంకొక సంకల్పాన్ని చెప్పుకొని మళ్ళీ అదే విధంగా నానబెట్టిన శనగలతో క్రమం తప్పకుండా నీ కోరిక తీరే వరకు పచ్చి శనగలతో ప్రతి గురువారాలను ఆచరించు. ఇలా ఆచరించడం వల్ల నీవు కోరుకున్న ఒక్కొక్క కోరిక తీరి నీ అభిష్టాలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. నీకు వీలు కుదిరినప్పుడు గోవులకు కాసింత గ్రాసాన్ని తినిపిస్తూ ఉండు. నీవు ఈ విధంగా చేయడం వల్ల క్రమం తప్పకుండా నీ కర్మలన్నీ తగ్గుముఖం పడతాయి. నేను చెప్పిన ఈ విధానం గురించి ఆచరించి చూడు. నీవే అద్భుత ఫలితాలను క్రమక్రమంగా గమనిస్తావు. నేను చెప్పిన గురువారాలను తప్పక ఆచరించు. నా ఆశీస్సులు ఎల్లవేళలా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటాయి. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. మనలో చాలామందికి ఏదో ఒక సమస్యలతో సతమతమవుతూనే ఉంటాం కదండి. ఒక్కొక్కరికి ఆర్థిక ఇబ్బందులు, ఒకరికి మానసిక సమస్యలు, మరొకరికి పిల్లలు కలగలేదనో ఇంకా ఏదోదో ఉంటాయి కదండి. ఎవరి బాధలు వాళ్ళకి చెప్పుకోలేని విధంగా ఉంటాయి. నేనైతే బాబాగారు చెప్పిన ఈ శనగల వ్రతాన్ని తప్పకుండా ఆచరించానండి. నేను ఒక్కొక్క సంకల్పం చెప్పుకొని ఈ పూజను చేసుకున్నాను. ఇదేం పెద్దగా పూజ చేసి మనం బాధపడాల్సింది ఏమీ లేదండి, భయపడాల్సింది లేదు. బాబాగారి పటం పెట్టుకొని నైట్ శనగలు నానబెట్టుకొని మనం బాబాగారి పటం ముందర నివేదన ఇచ్చేసుకొని అందరికీ పంచిన తర్వాత మనం కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలండి. బాబాకి మనము ఒక ఎర్రటి పువ్వుని, మనకు అందుబాటులో ఉన్న పువ్వు ఏవైనా పెట్టొచ్చండి. మన కోరిక ఒక్క సంకల్పాన్ని మాత్రమే చెప్పుకోవాలి. ఆ సంకల్పం తీరిన తర్వాత మళ్ళీ ఇంకొక కోరికతో మళ్ళీ మనం ప్రారంభించాలండి. నేను చేశాను, అద్భుత ఫలితాలన్నీ నాకు వచ్చాయండి. నేను కోరుకున్న విధంగా నా సమస్యలన్నీ ఒక్కొక్కటి తీరిపోతూ వచ్చాయి. మీరు కూడా బాబాగారి ఈ శనిగల వ్రతాన్ని ఆచరించండి. మీరు కూడా అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం సాయి కుటుంబ సభ్యులమేనండి. మనలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బందులు ఉంటాయి కదండి. మీరు మీ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, మీరు ఏదైతే దేని గురించి తీవ్రమైన మానసిక వ్యధ అనుభవిస్తున్నారో తప్పకుండా కామెంట్లో సూక్ష్మంగా పెట్టండి చాలు. నేను మీ గురించి తప్పకుండా బాబాగారిని వేడుకుంటాను. మీరు కోరుకున్న కోరిక నెరవేరాలని, మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలని బాబాను నేను మీ తరపున ప్రార్థిస్తాను.
అందరూ బాగుండాలని నా చిన్న కోరికండి. మరొక సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.